9TV ప్రేక్షకులకు అందరికీ please subscribe, like and share the comment. Bye.
Nellore జిల్లా గూడూరు పట్టణంలోని టూ టౌన్ పరిధిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇందిరానగర్ నివాస ప్రాంతంలో ఇళ్ల మధ్య సెల్ టవర్ ఏర్పాటు చేయడాన్ని స్థానిక ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. రేడియేషన్ భయంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతకలేమని, తక్షణమే టవర్ నిర్మాణాన్ని నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నారు. జనసాంద్రత ఎక్కువగా ఉన్న ఈ ప్రాంతంలో ఇళ్లకు అతి సమీపంలో ఒక ప్రైవేట్ టెలికాం సంస్థ సెల్ టవర్ నిర్మాణ పనులు చేపట్టింది. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు ఒక్కసారిగా రోడ్లపైకి వచ్చి తమ నిరసనను వ్యక్తం చేశారు. చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్న చోట ఈ టవర్ పెడితే రేడియేషన్ వల్ల భవిష్యత్తులో క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు వస్తాయని మా భయం. కనీసం స్థానికులకు సమాచారం ఇవ్వకుండా నిబంధనలకు విరుద్ధంగా ఇళ్ల మధ్య ఎలా అనుమతులు ఇస్తారు అని అధికారులను ప్రశ్నించారు.
టవర్ పెడుతున్నారు ఇప్పుడు ఇళ్ల మధ్య అయిపోయా, ఇదేం అడవి కాకపోయా, ఇదేం అడవి ఎడారన్న అయితే పెట్టుకుంటారు అనుకోవాలా? చుట్టూ ఇల్లు అయిపోయా, చిన్న బిడ్డలు అయిపోయా, ఇళ్ళ నడి మధ్య పెట్టే హక్కు వీళ్ళు ఎవరికి ఇచ్చారు అసలు? ఇళ్ళ నడి మధ్య పెట్టే హక్కు వీళ్ళకి ఎవరు ఇచ్చారు? ఇచ్చిన ఆయన ఎట్టిస్తాడు స్థలము, పెట్టిన ఆయన ఎట్టు పెడతాడు? మేము ఎంత దూరమైనా పోతాం, ఇక్కడ పెట్టేదానికి లేదు టవరా. ఇక్కడ పెడితే ఊరుకున్నాం మేము ఎంత దూరమైనా ఎంత పొడుగాని పోతాం మేము. ఇళ్ళ మధ్యలో పెట్టేదానికి లేదు. ఏం మాకు తెలియకుండా ఇల్లు కడుతున్నారు అనుకున్నామే కానీ కుకిలేరు తెచ్చి లోడిస్తుంటే మేము ఏమనుకున్నాము, ఇల్లు కట్టుకుంటున్నారు అనుకున్నాం. ఈ టవర్ తెచ్చి ఇక్కడ పెడుతున్నారు మేము అనుకున్నామా? దానికని ఇక్కడ టవర్ పెట్టేదానికి లేదు. ఇప్పుడు సునీల్ అన్న దయచేసి నీకు దండం పెడుతున్నాము, ఈ ఇళ్ళ మధ్యలో మమ్మల్ని ఇట్లా ఇలాగ పెడుతున్నారు టవరు, నువ్వు దయచేసి మమ్మల్ని మాకు ఆదరించి ఈ టవర్ పెట్టనీయకుండా చేసి సునీల్ అన్న, నీ మీద మాకు గౌరవం అభిమానము, నువ్వు గెలవాలని కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మేము అనుకున్నాము, నువ్వు గెలిచావు కాబట్టి మాకు ఏదున్నా నువ్వు సాయం చేయాలా, దానికని ఈ టవర్ రానికుండా చేసి.
కొక్కులను పెట్టింది మాకే తెలవదు, ఇల్లు కట్టుకుంటారు అనుకున్నాము. ఇప్పుడు ఏమంటే అది కవర్ ఏదో పెట్టిస్తున్నారంట, అది పెట్టకుండా చేయండి నాయన. అది మేము
టవర్ కట్టేది అయితే ఎవరి ప్రజలకేమీ ఇష్టం లేదండి. ఇక్కడ ఇళ్ళ మధ్యలో కడుతున్నారు. ఇక్కడ పొలాలు లేవు, చెరువు ఉంది, ఇంటికి డిస్టెన్స్ కూడా లేదు. పక్కనే ఇల్లులు ఉన్నాయి, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వయసైన వాళ్ళు ఉన్నారు, గుండె జబ్బు వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కట్టడం అయితే ఎవరికి ఇష్టం లేదు. చుట్టుపక్కల వాళ్ళంతా ఇల్లులు పక్క పక్కనే ఉన్నాయి, చిన్నపిల్లలు ఉన్నారు. ఇక్కడ ఎలాగైనా సరే ఎమ్మెల్యే గారు పెద్దవాళ్ళు ఇక్కడ నుంచి టవర్ కట్టకుండా చూడాలని కోరుతున్నాము. దీనికైనా సబ్ కలెక్టర్ వాళ్ళంతా మాకు సహాయం చేయాలని కోరుతున్నాం. ఎవరికైతే ఇష్టం లేదు ఇక్కడ ఈ సహాయం చేయాలి మీరు ఎలాగైనా.
ఆరోకి కాల్ చేసాము, ఎక్కడ కడుతున్నారు ఏంది అని స్పందించాలా, ఎవరు మీరు ఏంటిది అని చెప్పారు. ఈ వంట నా టవర్ కడుతున్నాము అని చెప్పాము. చెప్తే ఎక్కడ ఏంది అన్నారు కానీ మళ్ళీ స్పందించలేదు, మళ్ళా పట్టించుకోలేదు. ఎక్కడమ్మా ఏంది అని కూడా అడగలేదు. గమ్మునైపోయి ఎవరు మీరు కాల్ చేసింది అని చెప్పారు కానీ ఏంది ఎక్కడ అని చెప్పలేదు. మాకు ఈ వంటన అందరికీ ఇష్టం లేదు ఈడ కట్టడానికి. చిన్న బిడ్డలు ఉన్నారు, పసి బిడ్డలు ఉన్నారు ఈడ.
వాళ్ళు ఉన్నారు.
ఇంటి పక్కనే టవర్ పెడుతున్నారండి. మాకు అందరికీ ఎవరికి ఇష్టం లేదు. ఆ సిగ్నల్స్ అంతా ఇబ్బంది అవుతుంది అంటున్నారు. పెట్టేదానికి లేదు. కొంచెం పెట్టనీయకుండా చేయండి సార్.
ఎంఆర్ఓ గారు.
ఎమ్మెల్యే గారు, ఎంఆర్ఓ గారు అందరూ కొంచెం మాకు సహాయం చేసి
ఈ టవర్ని అలాగే నిలిపివేయాలని కోరుకుంటున్నాం.